Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నేడు ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా పంట నష్టపోయిన 11.59 లక్షల మంది రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి 1294.58 కోట్లని ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయనున్నారు. ఈ పంట నష్టపరిహార డబ్బులు ఏ ఏ రైతులకి అందనున్నాయి, అలాగే ఏ ఏ పంటకి ఎంతెంత చొప్పున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించనుందో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. 2023 సంవత్సరంలో మిచాంగ్ తుఫాను వల్ల 22 జిల్లాల్లో 6,64,380 ఎకరాల్లో 33% కన్నా ఎక్కువ శాతం పంట దెబ్బతిన్నట్లు అధికారులు గుర్తించడం జరిగింది. 4.61 లక్షల మంది రైతులకి 442.36 కోట్ల పెట్టుబడి రాయితీ చెల్లించాలని అంచనా వేశారు. అలాగే ఖరీఫ్ సీజన్లో 5,000 ఎకరాల్లో పంట నష్టపోయిన 1892 మంది రైతులకు 5 కోట్ల పరిహారం చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం 20,93,377 లక్షల ఎకరాల్లో పంట దెబ్బతిన్న 11,59,126 మంది రైతులకి నేడు 1294.58 కోట్ల నష్టపరిహారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నేడు అందించే పంట నష్టపరిహార డబ్బులు ఇలా ఉన్నాయి. తుఫాను వల్ల సంభవించిన వరదల వల్ల వ్యవసాయ భూముల్లో మట్టి, ఇసుక మేటలు తొలగించేందుకు గతంలో హెక్టారుకి 12,000 ఇవ్వగా దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 18,000కి పెంచింది. దెబ్బతిన్న వర్షాధార పంటలకు హెక్టారుకి 6,800 చొప్పున ఇస్తున్న పరిహారాన్ని 8,500కి పెంచారు. నీటిపారుదల భూములైతే గతంలో 13,500 చొప్పున చెల్లించిన పరిహారాన్ని 17,000కు పెంచారు. వరి, వేరుశనగ, పత్తి, చెరకు తదితర పంటలకు గతంలో హెక్టారుకి 15,000 చొప్పున ఇస్తుండగా దాన్ని 17,000కు పెంచారు. ఉద్యానవన పంటలకు 7,500 నుంచి 17,000కు పెంచారు. మామిడి, నిమ్మ జాతి తోటలకు 20,000 నుంచి 22,500 చొప్పున, మల్బరీకి 4,800 నుంచి 6,000కు పెంచి రైతులకి ఆర్థికంగా భరోసా కల్పించాలని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. ఈ ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టపరిహార డబ్బులని నేటి మధ్యాహ్నం 3 గంటలకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తన క్యాంపు కార్యాలయం నుంచి కంప్యూటర్ బటన్ నొక్కి అర్హులైన రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి విడుదల చేయనున్నారు.